Hi friends, welcome back to my channel. Sankranti దగ్గరికి వచ్చేస్తుంది కదా, పిండి వంటల్లో ఈరోజు రెసిపీ ఏంటంటే జంతికలు అనమాట. చాలా గుల్లగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా చాలా కరకరలాడతాయి, ఇంకా గుల్లగా కూడా వస్తాయి. ఇక్కడ చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చాయో. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందు ఒక పెద్దది మిక్సింగ్ బౌల్ పెట్టుకో. ఆ గిన్నెలోని 4 గ్లాసుల వరిపిండిని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 1 kg చేసుకుంటున్నాను కాబట్టి 4 గ్లాసుల వరిపిండిని యాడ్ చేసుకుంటున్నాను. వరిపిండి అనేది మనకి బయట దొరుకుతుంది, లేకపోతే బియ్యాన్ని ఆరబెట్టుకొని బయట మిల్లు అయినా ఆడించుకోవచ్చు, లేకపోతే ఇంట్లో అయినా వేసుకోవచ్చు. ఇలాగా 4 గ్లాసుల పిండికి 1 గ్లాస్ శనగపిండిని తీసుకుంటున్నాను. మీరు ఇంకా శనగపిండిని తగ్గించైనా తీసుకోవచ్చు. టేస్ట్కి తగినంత ఉప్పుని యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న దానికి నేను 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఉప్పుని యాడ్ చేస్తున్నాను. ఉప్పు యాడ్ చేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోండి. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. దాని తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఒకవేళ కారం ఎక్కువ కావాలితే ఇంకో 1 స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. మొత్తం మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఒక 50 గ్రామ్స్ ఆఫ్ బటర్ని తీసుకుంటున్నాను. ఒకవేళ బటర్ నచ్చకపోతే మీరు ఆ ప్లేస్లో నెయ్యిని కానీ లేదా ఆయిల్ని కానీ యాడ్ చేసుకోవచ్చు. బటర్ని మొత్తం కరగబెట్టేసి ఈ పిండిలోని యాడ్ చేసుకోండి. ఈ పిండిలో యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. మనం పిండి ఎలా రావాలంటే ఇలా చేత్తో మనం ముద్ద చుడితే మనకి ముద్ద అవ్వాలి. ఆ విధంగా వచ్చేంత వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటూ లేదా బటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్టు పిండి వస్తే సరిపోతుంది. దాని తర్వాత 1.5 స్పూన్ ఆఫ్ వామ్ని యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే తక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ వామ్ అనేది మనకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇలా వామ్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం పిండి కలుపుకోవడం కోసం బాగా వేడిగా ఉన్న వాటర్ని యూస్ చేయాలి. అప్పుడే మనకి ఇవన్నీ గుల్లగా వస్తాయి. మనకి స్టెప్ అనేది చాలా ఇంపార్టెంట్. వాటర్ అనేవి చాలా వేడిగా ఉండాలి. ఇలాగా వేడి నీళ్ళు వేసుకున్న తర్వాత గరిటతో కలుపుకోండి. ఇలాగ కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ బాగా కలుపుకోండి. కానీ ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వాటర్ అనేది చాలా వేడిగా ఉండాలి. అప్పుడే మనకి జంతికలు అనేవి చాలా గుల్లగా వస్తాయి.
ఇలా వాటర్ వేసుకుంటూ వేసుకుంటూ బాగా పిండి కలిసే విధానంగా బాగా కలుపుకోండి. పిండిని ప్రెస్ చేసుకుంటూ మొత్తం బాగా కలుపుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇలాగా ఈ విధంగా కలుపుకోవాలి. మరీ గట్టిగా చపాతీ పిండిలాగా కలుపుకోకూడదండి, మనకి కొంచెం జారుగానే ఉండాలి. ఇలాగా ఇక్కడ చూపిస్తున్నట్టుగా మన చేతికి అనేది స్టిక్కీ స్టిక్కీగా అంటుకోవాలి. ఇలా అంటుకున్న తర్వాత ఇదంతా దగ్గరికి చేసుకొని ఒక పక్కకి పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాని మీద మనకి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని యాడ్ చేసుకోండి. మనకి ఆయిల్ అనేది జంతికలకి ఎక్కువే కావాలండి, ఎందుకంటే బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మనకి జంతికలు గొట్టం ఉంటుంది కదా, దానికి మొత్తం ఆయిల్ అనేది అప్లై చేసుకోండి. మనకి రెండు వస్తాయి కదా, ఆ రెండింటికి కూడా ఆయిల్ అనేది బాగా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. మనం ఇందాక నానబెట్టుకున్నటువంటి పిండిని తీసుకొని వాటర్ని చేతికి తడి చేసుకుంటూ ఇలాగా రౌండ్గా బాల్స్ కింద చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చేసుకోండి. ఇలా చేసుకున్న పిండిని మనం జంతికల గొట్టంలోకి ఇలా పెట్టుకోండి. మనకి పిండి అనేది మొత్తం ఫుల్ గొట్టం అంతా నిండిపోయినట్టుగా ఫుల్గా పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలాగా ఉండలు చుట్టుకుంటూ పిండిని అనేది పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత జంతికల్ని ఆయిల్లోని ఇలాగా చిన్న చిన్నగా జంతికల కింద వేసుకోండి. ఇలా లాస్ట్లో ఫింగర్స్ ఇలా కట్ చేస్తే మనకి జంతిక అనేది వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారా, ఈ విధంగా మొత్తం జంతికలు అనేది వేసుకోండి. చిన్నవి వేసుకుంటే మనకి ఒక 5 జంతికల వరకు వస్తాయి. అదే పెద్ద వేసుకున్నామా ఒక 4 వరకు వస్తాయి. ఇలా వేసుకున్న తర్వాత 2 సైడ్స్ టర్న్ చేసుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మరి మనకి జంతికలు అనేవి బాగా గోల్డెన్ కలర్లోకి వస్తే మనకి చేదు అనేవి వస్తాయి కాబట్టి లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇలాగా మనం ఇది అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. ఎందుకంటే లోపల కూడా కుక్ అవ్వాలి కాబట్టి మొత్తం ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఇలాగా చూసారా, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని ఇలాగా తీసేసుకోండి. ఆయిల్ అంతా స్ట్రెయిన్ అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇది ఒక స్టెప్. ఇది ఇంకో స్టెప్, మనకి ఇంకో విధంగా కూడా వేసుకోవచ్చు. ఇలాగా ఒక గరిటె తీసుకొని దాని మీద మనం జంతికలాగా పిండుకొని మనం దీన్ని ఆయిల్లో డిప్ చేసేస్తే మనకి జంతికలు అనేవి వస్తాయి. ఇలా కూడా చాలా ఈజీగా వేయచ్చు. ఆయిల్లో వేయడం రాలేని వాళ్ళు కూడా చాలా ఈజీగా దీని మీద పెట్టుకొని వేసేసుకోవచ్చు.
ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా మొత్తం జంతికలని వేసేసుకొని పెట్టేసుకోండి. చాలా ఈజీగా చాలా సింపుల్ ప్రాసెస్లోనే మనకి జంతికలు అనేవి రెడీ అయిపోతాయి. చాలా క్రిస్పీగా చాలా గుల్లగా కూడా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా క్రిస్పీగా చాలా క్రంచీగా వచ్చాయి. ఇందిట్లో మనకి డాల్డా కానీ బటర్ కానీ నెయ్యి కానీ వేయడం వలన మనకి జంతికలు అనేవి కొంచెం క్రిస్పీగా వస్తాయి. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. అంతేనండి, చాలా ఈజీగా చాలా సింపుల్గా జంతికలు అనేవి మనకి రెడీ అయిపోయాయి. చూసారా, ఇలా బ్రేక్ చేస్తుంటే ఎలాగా బ్రేక్ అవుతున్నాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో తప్పకుండా చెప్పండి.